నమస్తే, welcome to RN TV. ఈరోజు ప్రత్యేకమైన ఆలయం. ఈ రోజే ఈ ఆలయంలో పూజలు నిర్వహిస్తూ ఆలయంలో ప్రతిష్టాపన కూడా జరిగింది. ప్రస్తుతం మనం శ్రీ అన్నపూర్ణ సహిత స్వర్ణ మరకత విశ్వేశ్వర ఆలయంలో ప్రస్తుతం మనం ఉన్నాం. ఈ ఆలయ ప్రతిష్ట జరిగింది. ఇక్కడ ధ్వజస్తంభం కూడా ఎత్తారు, మనం చూడొచ్చు. ఈ ఆలయం కూడా చాలా ప్రత్యేకంగా కట్టడం జరిగింది. అంటే ఇక్కడ మరకతలింగం అనేది చాలా ప్రత్యేకంగా ఉన్నటువంటిది. శివలింగాలు మనం చూస్తూ ఉంటాము, నలుపు రంగులో కానివ్వండి, మనకి ఆ వర్ణం అనేది చూస్తాం. కానీ మరకత లింగంలో ఉన్నటువంటి ఆలయాలు చాలా తక్కువ భారతదేశంలో. ఇది ప్రత్యేకం అని చెప్పుకోవాలి. అది మన వరంగల్లో ఉండడం చాలా అదృష్టం అని చెప్పుకోవాలి. ఈ ఆలయం యొక్క విశిష్టత కానివ్వండి, ఇక్కడ ఈ ప్రతిష్టాపనకి జరిగినటువంటి ప్రత్యేక పూజలు, ఈ ధ్వజస్తంభం ఎత్తడం, ఇవన్నీ మరిన్ని విశేషాలను ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళని కానివ్వండి, ప్రధాన అర్చకులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం గర్భగుడిలో ఉన్నాము. ఎక్కడైతే మరకత శివలింగం ఉంటుందో అక్కడ ప్రస్తుతం మనం ఉన్నాం. ఈ ఆలయం గురించి కానివ్వండి, మరకత శివలింగం గురించి, ఈ ఆలయం యొక్క విశిష్టత గురించి చెప్పడానికి బండారు ఉమామహేశ్వరరావు గారు ప్రధాన అర్చకులు ఉన్నారు. నమస్తే అండి. అంటే అసలు ఈ ఆలయం మరకత శివలింగం అనేది అసలు ఇక్కడ భారతదేశంలోనే ఎక్కడా లేదు కదా, ఇక్కడ ప్రతిష్ఠించారు. అసలు విశిష్టత ఏంటి? మరకత లింగంతో శివలింగం ఒక ప్రత్యేకత ఏంటి?
పక్కన కూర్చున్నారు మా పూజ్యులు పీఠాధిపతి గారు. వారికి నమస్కారం చేసి ముందుగా చెప్తున్నాను. ఇదంతా కూడా మా పెద్దల ఆశీస్సులతో చేసిన పనే. మేము శివారాధన అన్నది మేము ఇక్కడ ఒక శ్రౌత శైవ సాంప్రదాయం ఉన్నది. ఆ సాంప్రదాయంలో శివలింగం మెడలో కట్టుకొని పూజ చేసేటువంటి పద్ధతి అన్నమాట. అయితే వరంగల్లో ఈ శాంభవ దీక్ష అంటారు దీన్ని. ఈ శాంభవ దీక్ష తీసుకున్నటువంటి సాంప్రదాయ కుటుంబాల వాళ్ళు వరంగల్లో తమకంటూ ఒక లోక కళ్యాణం కోసం ఒక శివాలయం నిర్మించాలని అనుకున్నారు చాలా కాలం క్రితం. ప్రస్తుత పీఠాధిపతులు శ్రీ అతలూరు మృత్యుంజయ శర్మ గారు వాళ్ళందరూ ఆ రోజుల్లో కొన్నారు ఈ స్థలాన్ని. అప్పుడు మేము ఇక్కడ శివలింగం ప్రతిష్ఠించి శివాలయం నిర్మించాలని అనుకున్నాము. అనుకున్నప్పుడు మాకు పెద్దల ద్వారా నాకు తెలిసింది ఏంటంటే, కలియుగంలో మరకత లింగము చాలా శ్రేష్టమైనదని, అది ఆయుష్కు ఆరోగ్యానికి రెండిటికి చాలా ఉపయోగకరమైనదని, మనుషులు చాలా విశిష్టమైనదని చెప్పి పెద్దలు చెప్పారు. మోక్షం కోసం అయితే గుండ్రని శివలింగం, గుండ్రని ఇది పెడతాము, కృష్ణశిల పెడతాము. మోక్షం కోరే వాళ్ళైతే పెడతారండి. ఆయుష్ కోసం, ఆరోగ్యం కోసం ఐశ్వర్యం కోసం మరకతం పెడతారు. కాబట్టి అటువంటి మరకతలింగం పెట్టాలన్న సంకల్పం మాకు కలిగి దానికోసం ప్రయత్నిస్తే మాకు అత్యంత ఆత్మీయులు, మేము గురుభావనతో పూజించేవారు అనేటువంటి కుర్తాళం మహాస్వామి వారు ఉన్నారు. తమిళనాడులో కుర్తాళం అని చెప్పి ఒక ప్లేస్ ఉంది. అక్కడ ఒక పీఠం ఉన్నది. సిద్ధేశ్వరానంద భారతీ స్వామి వారు, వారి పేరు సిద్ధేశ్వరానంద భారతీ స్వామి వారు. వారు చాలా చాలా దయతో మేము ఇక్కడ మరకతలింగం పెట్టాలనే విషయం వారికి తెలియజేయగానే వారు త్వరగా స్పందించి చాలా శుభం, ఇక్కడ మేము కూడా మరకతంతోటి ప్రత్యంగిరాదేవిని ప్రతిష్ఠ చేశాము. అప్పటి నుంచి ఈ ప్రాంతం బాగా అభివృద్ధి చెందింది. మీరు కూడా మరకతలింగం పెట్టినట్టయితే మీ ప్రాంతం బాగా అభివృద్ధి చెందుతుందని చెప్పి వారి శిష్యురాలైనటువంటి రమ్యానంద భారతీ స్వామిని వారనే ఒక శివయోగినితోటి, శక్తిపీఠాధీశ్వరి ఆవిడ, వారితోటి చెప్తే వారు మాకు ఈ మరకత లింగాన్ని అనుగ్రహించారు.
అంటే ఈ స్వామి వారిని దర్శనం చేసుకుంటే ఎట్లాంటి భాగ్యం కలుగుతుంది? ఏమన్నా దోషాలు ఉంటే కానివ్వండి, ఇట్లా భక్తులకి వివరంగా.
ఆ స్వామివారు దాదాపుగా ఒక 30-40 సంవత్సరాలు అయింది ఆయన సన్యాసాశ్రమం స్వీకరించి. ఆయన చిన్నప్పటి నుంచి కూడా పరమేశ్వరి ఉపాసకుడు, ప్రత్యంగిరాదేవి ఉపాసకులు. వారిని దర్శనం చేసుకుంటే వారి సమక్షంలోనే మనకు చాలా మనశ్శాంతి లభిస్తుంది. మనం ఏదైనా అడిగితే ఆయన మంత్రాలు చేయడము, తాయెత్తులు కట్టడము, విభూతులు ఇవ్వడము అటువంటివి ఏమీ చేయరు. మనకు ఒక మంత్రోపదేశం చేస్తారు. ఆ మంత్రాన్ని కనుక జపించినట్టయితే, తర్వాత హోమం చేసుకున్నట్టయితే ఆ కార్యసిద్ధి కలుగుతుందని చెప్పి అందరికీ విశ్వాసము. నాకు కూడా రుజువు అయింది అది. కాబట్టి నేను వారి దగ్గరికి వెళ్ళాను. తర్వాత మరకత లింగానికి ఇంకా విశిష్టత కలగాలని చెప్పి అన్ని లోహాల్లోకి, అన్ని వర్ణాల్లోకి అగ్రవర్ణమైనటువంటి సువర్ణం కూడా దానికి పెట్టి ఆ మరకత లింగాన్ని స్వర్ణ మరకత లింగం చేయాలన్న సంకల్పం కలిగింది. అప్పటి నుంచి మేము ప్రయత్నం చేస్తుంటే ఈ రోజుకు మా పీఠాధిపతులు, మా మిత్రుడు సుమన్ శర్మ, ఇంకా మా కార్యవర్గ సభ్యులు, ముఖ్యంగా మా ప్రధాన కార్యదర్శి ముదిగొండ విశ్వనాథం గారు, కోశాధికారి కసల రామలింగేశ్వరరావు, సహాయ కార్యదర్శి శివపురం వీరభద్రయ్య, ఇంకా మా ఇంజనీర్ గారు ముదిగొండ నాగేశ్వరరావు, మా సీనియర్ ఇంజనీరు బండారు శివాజీ, వీళ్ళందరూ మాకు చాలా సన్నిహితంగా ఉండి, అంటే 3 సంవత్సరాల నుంచి కాలాన్ని లెక్క చేయకుండా, డబ్బులు లెక్క చేయకుండా, ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా అందరూ శ్రమించి ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. చివరిలో ఈ ప్రతిష్టా కార్యక్రమం కూడా చాలా విశిష్టమైంది. దేవుడిని ప్రతిష్ఠిస్తేనే కదా మనం పూజ చేసుకునేది. ఆ ప్రతిష్టా కార్యక్రమం కమిటీ పక్షాన సుమన్ శర్మ నిర్వహించాడు. చాలా క్రమశిక్షణతో కార్యక్రమాలు జరిగినాయి. ఇవన్నీ మా పీఠాధిపతి గారి సన్నిధిలో వారి సమక్షంలో జరిగింది. ఇప్పుడు మీరు వారి ఆశీస్సులు తీసుకోండి దయచేసి. వారు
మనతో పీఠాధిపతులు మృత్యుంజయ శర్మ గారు ఉన్నారు. నమస్తే అండి. మీరు చెప్తే ఈ జనరేషన్ వాళ్ళకి కానివ్వండి, హిందూ ధర్మం గురించి కానివ్వండి, ఆలయాల గురించి చెప్పాలంటే పీఠాధిపతులు కానివ్వండి, పండితులే. ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళకి హిందూ ధర్మం గురించి ఏం చెప్తారు? ఈ ఆలయం యొక్క ప్రత్యేకత గురించి ఏం చెప్తారు?
సదాశివసమారంభాం శ్రీకంఠాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరం.
వెనక్కెళ్ళు.
శ్రౌత శైవమునకు అనగా శైవము అనేక రకాలుగా ఉంది. అటువంటి యొక్క శైవాలలో అన్నింటికీ కూడా మూలభూతమైన శైవం శ్రౌత శైవం. అంటే శృతిని ఇటు ఆగమములను అన్నింటినీ కూడా కలిపి అనుసరించేటువంటి యొక్క శైవం ఏదైతే ఉందో అది శ్రౌత శైవం అని పిలువబడుతుంది. కాకతీయుల కాలము నుండి శైవానికి ప్రసిద్ధమైనటువంటిది ఈ ఓరుగల్లు క్షేత్రం. మీరు ఇట నుండి ఎక్కడికి చూచినప్పటికీ కొన్ని వందల మైళ్ళ వరకు కూడా కాకతీయులు ప్రతిష్ఠించినటువంటి యొక్క శివాలయాలు మనకు కనబడుతూ ఉన్నాయి.
అటు అటు చూడండి.
కాలక్రమేణా వాటి యొక్క అస్తిత్వమునకు కొంత భంగం ఏర్పడినప్పటికీ సరే నడుస్తూ ఉన్నాయి. ఆ శ్రౌత శైవ సంప్రదాయంలో ఈ ప్రాంతంలో మనకు నలుగురు పీఠాధిపతులు వెళ్ళారు. మొట్టమొదట ముదిగొండ శంకరారాధ్యుల వారు, తరువాత ముదిగొండ వీరేశలింగ శాస్త్రి గారు, పూజ్యులు ప్రత్యక్ష శివస్వరూపులు, అందరిచే ఆ విధముగా పూజింపబడుతూ ఉన్నటువంటి యొక్క వ్యక్తులు కైలాసవాసి శ్రీ సద్గురు శివానందమూర్తి గారు. వారి తర్వాత నేను పీఠాధిపతిగా వచ్చాను. ఈ యొక్క స్థలం ఏదైతే ఉందో ఇది ఒక 2 దశాబ్దములకు పూర్వము మేము ఇక్కడ కార్యవర్గ సభ్యులుగా ఉన్న రోజుల్లో తీసుకున్నటువంటిది. మాకు ఆ రోజుల్లోనే ఈ ప్రాంతమంతా అభివృద్ధి చెందాలి, ఎందుకంటే శివారాధనతోటి మాత్రమే ఐశ్వర్యం లభిస్తుంది. ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేత్తని శృతులు చెబుతున్నాయి. అటువంటి యొక్క ఐశ్వర్య ప్రదాత అయినటువంటి శివ ఆలయమును మనము నిర్మించాలని ఆనాడే సంకల్పం జరిగింది. కానీ సంకల్పానికి కొంత ప్రకృతి, కొంత కాలము, కొంత ధనము ఇవన్నీ కూడా చేకూర్చడానికి చాలా సమయం పట్టింది. ఆ 2 దశాబ్దముల తర్వాత బండారు వారి వెనుకటి నుండి కూడా వారు మంత్రులు అని పిలువబడతారు. అంటే మంత్రిత్వము చేసేవారు, ఆలోచనా పరులు. ఏ విధంగా ఈ యొక్క ఆలయ నిర్మాణ ప్రతిష్టా కార్యక్రమములు నిర్వహించవలనని వ్యక్తులని ఒక సంఘంగా ఏర్పరచుకున్నటువంటి ఈ శాఖ ఏ శైవ మహాపీఠము వరంగల్ శాఖ అని పిలువబడుతుంది. ఈ శాఖలో అధ్యక్ష పదవిని నిర్వహిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని సఫలం చేశారు. ఎందుకంటే యస్యగేహే మత్త మాతంగా వాయువేగాస్తురంగమా పూర్ణేందు వదనానార్య శివపూజ విధే ఫలం అని చెప్తారు. ఎవడి ఇంటి ముందైతే మదించినటువంటి ఏనుగలు మదజలము స్రవిస్తూ ఉంటాయో, ఎవడికి వాకిట మదించినటువంటి ఏనుగలే కాకుండా అశ్వములు, యుద్ధమునందు గెలవగలిగినటువంటి అశ్వములు ఉంటాయో, ఎవరి ఇంట అందగత్తియలైనటువంటి స్త్రీలు జనిస్తుంటారో వాళ్ళంతా శివపూజ ఫలం పొందినటువంటి వారు.
అంటే ఇప్పుడు మా వరంగల్ ప్రజలందరూ అదృష్టవంతులు అంటారా?
అంతే కదమ్మా, మొదటి నుంచి కూడా అదృష్టవంతులే. ఇటువంటి యొక్క శివాలయ నిర్మాణం ఈ ప్రాంతంలో జరగడం కొంత అరణ్యభూతంగా ఉన్నప్పటికీ ఇది అనతి కాలంలోనే పట్టణ మధ్య శివాలయం కావాలని కోరుకుంటున్నాం. మేము నాగోల్లో శ్రీ శైవ మహాపీఠం పక్షాన కాశీ విశాలాక్షి అన్నపూర్ణ కాశీ విశాలాక్షి విశ్వేశ్వరాలయం నిర్మించినప్పుడు కూడా ఇదే విధంగా ఉంది. ఒక వ్యక్తి రాత్రిపూట రావాలంటే భయం పొందేవాడు. అటువంటిది ఈనాడు దినసాంతరంతో ఇళ్ళ భవంతులతో నిండిపోయింది. అది శివారాధన యొక్క ఫలితం.
అంటే ఆ శివుడే భక్తులందరినీ ఇక్కడ రప్పించుకుంటాడంటారా?
రప్పిస్తాడు, తప్పనిసరిగా రప్పిస్తాడు. అనేకమైనటువంటి ఉన్నతమైనటువంటి యొక్క ఆశయాలతో భక్తులు వస్తారు. ఈ ఆలయము అభివృద్ధి చెందుతుంది, ఇంకా ప్రాకారాన్ని పెంచుకుంటుంది, పెంచుకోవాలని ఆశిస్తూ ఇక్కడి భక్తులందరూ కూడా దినదిన అభివృద్ధి చెందాలని, ఆ భక్తులు ఈ ఆలయ అభివృద్ధికి సహకరించాలని చెప్పి శివుడు.
అంటే అదే అంటారు కదా, శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు కాబట్టి వరంగల్ మీద శివుడి అనుగ్రహం ఉండబోతుంది.
ఎప్పటి నుంచో ఉంది, కాకతీయుల నుంచే ఉంది.
ఎప్పటి నుంచో కాకతీయుల కాలం నుంచే ఉంది కదా.
ఒక్క రెండు వాక్యాలు.
ధన్యవాదములండి. చూశారు కదా, స్వామివారి లింగం అనేది మరకతంతో ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. అది కూడా స్వర్ణంతో, అంటే బంగారంతో కలిపి మరకత స్వర్ణంగా ఇక్కడ స్వామివారిని అయితే ప్రతిష్ఠించడం జరిగింది. ఇక్కడ ఈ ఆలయానికి అయితే వచ్చి ప్రతి ఒక్కళ్ళు దర్శనం చేసుకుంటే వారికి ఉన్నటువంటి కష్టాలు కానివ్వండి అన్నీ పోతాయి. అలానే ఈ మరకత లింగ శివుణ్ణి దర్శనం చేసుకుంటే ఎలాంటి కోరికైనా తీరుతుందంటూ కూడా చెప్పడం జరిగింది. ఇది చాలా ప్రత్యేకం అని చెప్పుకోవాలి. మన వరంగల్ వాళ్ళు అందరూ కూడా చాలా అదృష్టం అని చెప్పుకోవాలి ఇలాంటి ఆలయం మన దగ్గర ఇలా ఏర్పాటు చేయడం అనేది. ఇలాంటి మరిన్ని ఆలయాల్ని మీ ముందుకు తీసుకొస్తుంది మీ RN TV. Keep watching.